తంబాకు బండి సంజయ్ గారు, ఎందుకే అక్కకు రాని ఉద్దర ముచ్చట్లు మాట్లాడతావు? తెలంగాణ రాష్ట్రంలో వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ గెలిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా అంటున్నావు. నువ్వు కరీంనగర్ నుంచి రెండు సార్లు ఎంపీగా గెలిచినావు. పైగా 10 పైసల మందం సాయం చేయని కేంద్ర మంత్రి పదవిలో కూడా ఉంటివి. నువ్వు తెలంగాణ రాష్ట్రానికి ఏం తీసుకొచ్చినావు అని అడుగుతా ఉన్నా. ప్రజలకు ఉపయోగపడే ఎయిమ్స్ దవాఖాన పట్టుకొచ్చినావా? విద్యార్థులకు ఉపయోగపడే ఐఐటిని తీసుకొచ్చినావా? లేదా కేంద్రీయ విద్యాలయాన్నో, సైనిక్ స్కూల్నో, జవహర్ నవోదయ స్కూల్నో పట్టుకొచ్చినావా? లేదా తెలంగాణ పోరగాండ్లకు కేంద్ర నౌకర్లు ఏమైనా ఇప్పించినావా? ఇవి శాత కాదు. ఇవి చేయనటువంటి నువ్వు ఆ పదవిలో ఉంటే ఎంత, ఊడితే ఎంత, గంగ గోదావరిలో కొట్టుకుపోతే ఎంత అని అడుగుతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రానికి కావాల్సినటువంటి ప్రత్యేక ప్యాకేజ్ కింద ఓ 10,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చే ముఖమేనా నీది? లేదా తెలంగాణలో ఉన్నటువంటి ఏ ప్రాజెక్టుకైనా జాతీయ హోదా కల్పించే ముఖమేనా నీది అని అడుగుతా ఉన్నాం. పైగా తెలంగాణ రైతులు కేంద్ర బీజేపీ పార్టీ మీద మన్నువయ్య, కేంద్ర సర్కారు కూలిపోను, మాకు కావాల్సిన యూరియా ఇత్తలేదని చెప్పి మొత్తుకుంటుండ్రు. నీకు దమ్మెందో చూస్తాం. తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన 4,50,000 మెట్రిక్ టన్నుల యూరియా తీసుకురాపో, నీ దమ్మెందో చూస్తాం. ఎప్పుడైనా తెలంగాణ గురించి పార్లమెంట్లో మాట్లాడినావా? తెలంగాణ సమస్యల గురించి ఎప్పుడైనా హిందీలోనో ఇంగ్లీష్లో స్పీచ్ ఇచ్చినావా? వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుసుడు కాదు బండి సంజయ్ గారు. పోయిన ఎన్నికల్లో 64 మంది మాత్రమే ఎమ్మెల్యేలు గెలిచిండ్రు. వచ్చే ఎన్నికల్లో తప్పకుండా 70 నుంచి 80 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచి తిరుగుతారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సర్కారు రెండోసారి రాబోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సర్కారు చేస్తున్న మంచిని తప్పకుండా ప్రజలు ఆలోచన చేస్తారు. ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలను తీసుకొని రెండవసారి బ్రహ్మాండమైన మెజార్టీతో కాంగ్రెస్ సర్కారును తీసుకురాబోతున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. పోయిన ఎన్నికల్లో మీకు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచిండ్రు. ఈసారి గుండు సున్నకే మీ పార్టీ పరిమితమవుతుంది, మీ పార్టీ ఆఫీస్కు మూత పడుతుంది, మీ పార్టీ ఆఫీస్కు తాళం పడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.